చూద్దాం మరి దీనికి సంబంధించి ఏం జరిగిద్ది అనేది వెయిట్ చేద్దాం. Okay Srikanth
Sir good evening sir.
good evening. Good evening. మొత్తానికి సవాళ్ళు ప్రతి సవాళ్ళు మధ్య ఉంది.
Sir good evening
మరి ఏంది మొత్తం కూలగొడతారు ఏంటి? What next ఏంటి ప్లాన్ ఏంటి మరి?
సార్. ఈ హైడ్రా అయితే అడలు పుట్టిస్తుంది సార్. ఇటు ఎవరైతే ఎఫ్టీఎల్లో కావచ్చు, ఇది బఫర్ జోన్లో కట్టుకున్న ఇటు పెద్ద పెద్ద వాళ్ళని అడలు పుట్టిస్తుందని చెప్పొచ్చు సార్. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు చూపిన మార్గంలో అర్జునుడు ఏదైతే వెళ్ళాడో అదే మార్గంలో ధర్మయుద్ధం చేస్తున్నాం అని చెప్పి పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరిని ఉపేక్షించేది లేదని చెప్పారు సార్. దీంతో పెద్ద పెద్ద వాళ్ళు, సొంత పార్టీ వాళ్ళు కావచ్చు, మిగతా పార్టీ వాళ్ళు, ఇప్పటికి కూల్చినది చూసుకుంటే సార్, మిత్రపక్షం అని చెప్పిన ఎంఐఎం కూడా ఒక ఎమ్మెల్యేకు సంబంధించి ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి కట్టడాలు కూడా కూల్చోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇప్పటికి కూడా పెద్ద ఎత్తున సార్ దీనిపైన ఇటు ఎంఐఎంకి సంబంధించినటువంటి అసదుద్దీన్ కావచ్చు, అక్బరుద్దీన్ కావచ్చు, ఆ ఫాతిమా కాలేజ్ కూల్చొద్దని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇటు ప్రభుత్వ కట్టడాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇటు లేక్ హుసేన్ సాగర్కు సంబంధించి ఉండి నాలా మీద ఉన్నాయి జిహెచ్ఎంసీ ఆఫీస్ అని చెప్పి కొన్ని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది సార్. మెయిన్గా సార్ ఈ హుసేన్ సాగర్ సంబంధించి నడిబోడ్లు ఉంది కాబట్టి ఈ కొత్తగా కట్టిన సెక్రటరేట్ కూడా బఫర్ జోన్ కిందకే వస్తుంది సార్. ఇవన్నీ మెన్షన్ చేశారు. అదేవిధంగా ఇటు నెక్లెస్ రోడ్ పరిధిలో ఉన్నటువంటి కొన్ని కట్టడాలు ఏవైతే ఎగ్జాక్ట్లీ సార్
ఏది సెక్రటేరియటా? మన కేసీఆర్ గారు కట్టిన సెక్రటేరియట్ కూడా బఫర్ జోన్లో ఉందా?
నెక్లెస్
ఓ మరి ఎట్లా మరి ఇప్పుడు అది కూలగొడతారా?
ఇవన్నీ సార్ దాదాపు ఈ లేక్ పరిధిలో ఉన్నటువంటి 30 మీటర్ల వరకు ఇవన్నీ బఫర్ జోన్లు.
మరి
అంటే ప్రభుత్వ ఈ స్థలాలు కూడా ఉన్నాయి కదా, ప్రభుత్వ కట్టడాలు కూడా ఉన్నాయి కదా.
మరి వాళ్ళకి తప్పైనప్పుడు వీళ్ళు కట్టినవి కూడా తప్పే కదా.
ఎగ్జాక్ట్ అదే క్వశ్చన్ చేస్తున్నారు సార్. అసదుద్దీన్ ఓవైసీ అదే క్వశ్చన్ చేశారు గవర్నమెంట్ని. ప్రభుత్వ ఆస్తులు ఇటు మనకు మెయిన్గా చూడొచ్చు సార్, నెక్లెస్ రోడ్ వైపు చూస్తే జలవిహార్ లాంటి కొన్ని కమర్షియల్ కూడా ఉన్నాయి. వీటన్ని ఎగ్జాక్ట్లీ ఇది మీదనే ఉన్నాయి, హుస్సేన్ సాగర్ మీద కట్టినట్టే ఇది పక్క ఎఫ్టీఎల్లో ఉన్నాయి సార్. ఎగ్జాక్ట్గా ఇట్లాంటి కమర్షియల్ కూడా కూలగొట్టాలి. లేక్ పోలీస్ స్టేషన్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఒకటి డిమాండ్ వస్తుంది సార్. వీటితో పాటుగా ఈ హైడ్రాకు సంబంధించి కొన్ని అయితే ప్రతిపక్షాలు కొన్ని అస్త్రంగా మలుచుకున్నాయి సార్. జీవో 99 ప్రకారం అయితే ఓఆర్ఆర్ లిమిట్లో ఈ హైడ్రా పనిచేస్తుందని చెప్పారు.
ఓకే
అయితే దాని తర్వాత ఇటు ఇప్పుడు ఇందాక మనం చెప్పినట్టు గండిపేట కావచ్చు సార్, ఉస్మాన్ సాగర్ సంబంధించినటువంటి హిమాయత్ సాగర్ వాటి లేక్ సంబంధించి అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళే కూలగొట్టాలంటే ఇది జీవో 99 కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే క్రియేట్ చేస్తున్నారు సార్. కోర్టు అయితే క్లీన్ చిట్ ఇచ్చింది, హైడ్రా తన నిబంధనల మేరకు పనిచేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చెప్పింది. అయితే దీనికి సంబంధించి హైడ్రాను విస్తరించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది సార్. రేవంత్ రెడ్డి అయితే దీని మీద చాలా క్లియర్గా ఉన్నారు, ఎవరిని ఉపేక్షించేది లేదు. ఎందుకంటే ఇది రాజకీయ కక్షతోటి కాదు, భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్ అంటేనే ఒక లేక్ సిటీగా ఉంది నిజాం కాలం నుంచే.
కరెక్టే కరెక్టే శ్రీకాంత్. ఇప్పుడు మరి సెక్రటేరియట్ మరి మరి దాని పరిస్థితి ఏంటి?
సార్ సెక్రటరీ ఒకటే కదా సార్, Hyderabad గుండెకాయ అలాంటి అడ్మినిస్ట్రేషన్ ఉన్న జిహెచ్ఎంసీ కూడా సేమ్ అదే సార్, నాలా ఎఫ్టీఎల్ అన్నట్టే సార్ అక్కడే ఉంది. వీటన్నిటి కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. మెయిన్గా మిత్రపక్షం అని చెప్తున్న ఎంఐఎం దీన్ని ఎక్కువ క్వశ్చన్ చేస్తుంది సార్.
అంటే ఇప్పుడు మనం గతంలో చూసినట్లుగా ఫోన్ ట్యాపింగ్ కేసు పోయే, కాళేశ్వరం ప్రాజెక్ట్ కేసు పోయే, అట్లాగే గొర్రెలు మేకల కేసు పోయే, పవర్ కేసు పోయే, అట్లాగే ఈ హైడ్రా కూడా పోతుందా లేదా హైడ్రా వరకు నిలబడుతుందా? హైడ్రా వరకుని ముఖ్యమంత్రి గారు బలంగా నిలబెడతారా? దీని వరకు సిస్టమ్గా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు.
సార్
ఎందుకంటే గతంలో చాలా అంశాల విషయంలో అన్నీ అలా అలా కదిలేయటం, వాటిని మూసేయటం, కదిలేయటం, మూసేయటం జరిగిందనే విమర్శలు ఉన్నాయి. మరి ఇప్పుడు దీన్ని ఎలా తీసుకెళ్తారు మరి ముఖ్యమంత్రి గారు?
ఎగ్జాక్ట్లీ సార్, ఇది నారాయణ సిపిఐ నారాయణ గారు ఒక కామెంట్ చేశారు సార్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాను మంచి పనే చేస్తున్నారు కానీ పులి మీద సవారీ చేస్తున్నారు, దిగితే అది మింగేస్తుంది అని కామెంట్ చేశారు సార్. అయితే ఆయన ఇప్పుడు ఎన్కన్వెన్షన్ కూలగొట్టడం ద్వారా ప్రజల్లో నుంచి ఎంత మద్దతు అయితే లభించిందో, సేమ్ టైం ఇటు పొలిటీషియన్స్ సొంత పార్టీ వారు కావచ్చు, ఇతర పార్టీ వార్ల మీద కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే అక్రమ కట్టడాలు చేశారో వారి మీద కూడా సేమ్ ఇంతే వేగంగా ఇంతే స్థాయిలో వెళ్ళాలని చెప్పి ఆయన కామెంట్ చేసిన పరిస్థితి కనిపించింది సార్.
Okay. Okay.
ఇందాక మీరు ఉదాహరించినట్టు ఈ కమిషన్స్ అన్నీ వెళ్ళినట్టే ప్రజల్లో అయితే మాత్రం ఆ భావన ఉంది సార్ ఖచ్చితంగా. దీన్ని కూడా ఇదే స్పీడ్తో కొనసాగిస్తే రేవంత్ Reddy మీద మీరు ఇందాక అది పెరిగే అవకాశం ఉంది.
Okay. Right. ఓకే.